చక్కెర వ్యాధి, దీని పేరులోనే తీపిదనం ఉంది. కానీ ఇది తీయటి విషంలా మనిషి ప్రాణాల్ని తోడేస్తుంది. మారిన జీవనశైలి, ఆహార వ్యవహారాల వల్ల ఈ వ్యాధి ఇప్పుడు సర్వసాధారణమైంది. అవగాహన లేమితో రోజురోజుకు షుగర్ బాధితుల సంఖ్య పెరుగుతుంది. ఈ నెల పద్నాలుగున ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా మధుమేహ వ్యాధి నివారణ మార్గాలపై కథనం.
మధుమేహం మనిషిని మహా మోసం చేస్తుంది. చాప క్రింద నీరులా ఒళ్లంతా పాకి శరీరాన్ని కుదేలు చేసిన తర్వాత గాని బయటపడదు. ఈ వ్యాధి తీవ్రత పెరిగే వరకు శరీరంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించవు. ఫలితంగా వ్యాధిని రోగి గుర్తించే వీలు ఉండదు. ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే వ్యాధి బయటపడుతుంది. అంటే రోగికి ఏదైనా తీవ్రమైన అనారోగ్య సమస్య తలెత్తినప్పుడు కానీ, శస్త్రచికిత్సలు చేసే సమయంలో కానీ మధుమేహం ఉందని తెలుస్తుంది. అప్పటికి జరగరాని నష్టం జరిగిపోతుంది. అందుకే దీన్ని వైద్య పరిభాషలో స్వీట్ పాయిజన్గా పరిగణిస్తారు. ఈ కారణంగానే చాలామంది రోగులు మొదటి మూడు దశలు దాటి డేంజర్ జోన్లోకి వచ్చేస్తుంటారు. వ్యాధి ప్రారంభ దశలో అంటే మూడు స్టేజీల్లో ఉండే దానిని నియంత్రించవచ్చని వైద్యులు చెబుతున్నారు. అంతేకాకుండా వ్యాధి వచ్చే అవకాశాలు ముందుగానే అంచనా వేసి రాకుండా అరికట్టవచ్చు అని భరోసా ఇస్తున్నారు. కానీ ఎనభై శాతం మంది రోగులలో మూడు దశల తర్వాతనే వ్యాధి ఉన్నట్లు బయటపడుతూ ఉండటం ఆందోళన చెందాల్సిన విషయం. మధుమేహం అనేది శరీరంలో మూడు రకాల పదార్థాలు పెరగటం వల్ల వస్తుంది. అవి గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్. వీటిని సాధారణ చక్కెరలుగా పిలుస్తారు. ఇవి మనం తినే ఆహారంలో ఉండే తీపిని అందిస్తాయి. సాధారణంగా శరీరం పలు రకాల సంక్లిష్ట పిండి పదార్థాలను గ్లూకోజ్గా మారుస్తుంది. అయితే రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయి పెరగటంతో ప్యాంక్రియాటిస్ బీటా కణాలను ఇన్సులిన్ను విడుదల చేస్తాయి. విడుదలైన ఇన్సులిన్ సమక్షంలో బీటా కణాలు శక్తిని ఉత్పత్తి చెయ్యటానికి గ్లూకోజ్ను ఉపయోగించుకుంటాయి. ఇక ఫ్రక్టోజ్ విషయానికి వస్తే ఇది పళ్లలో, తీపి పానీయాలు, చల్లని పానీయాల్లో లభిస్తుంది. ఫ్రక్టోజ్ వల్ల ఊబకాయం, కాలేయంలో కొవ్వు, ఇన్సులిన్ నిల్వలు పెరుగుతాయి. సుక్రోజ్ మనం వినియోగించే సాధారణ చక్కెర. ఇది చెరుకు నుంచి తయారవుతుంది. ఇందులో గ్లూకోజ్, ఫ్రక్టోజ్లు ఉంటాయి. ఈ మూడు పదార్థాలు ఒక గ్రాముకు సమాన మోతాదులో క్యాలరీలను అంటే శక్తిని విడుదల చేస్తాయి. శరీరంలో అధికంగా శక్తి విడుదల కావటంతో ఇది కొవ్వుగా మారి పేరుకుపోతుంది. ఫలితంగా శరీరంలోని ప్రధాన భాగాలైన గుండె, కిడ్నీలతో పాటు కండరాలకు రక్తం సరఫరా సన్నగిల్లుతుంది. అంతేకాకుండా కొవ్వు పదార్థాలతో ఊబకాయం కూడా ఏర్పడుతుంది. శరీరంలో తీపి పదార్థాల వల్ల అధిక శక్తి విడుదల అవుతున్నందున ఈ రుగ్మతను చక్కెర వ్యాధి అని, మధుమేహం అని అంటారు. ప్రధానంగా డయాబెటిక్ రెండు రకాలు. ఒకటి టైప్ వన్ డయాబెటిక్, రెండవది టైప్ టూ డయాబెటిక్. ఎక్కువ మందిలో కనిపించేది టైప్ టూ డయాబెటిక్. హార్మోన్ల మార్పు వల్ల కొంతమంది గర్భిణీలలో షుగర్ స్థాయిలు పెరిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా గర్భం సమయంలో డయాబెటిక్ రావడాన్ని గెస్టేషనల్ డయాబెటిక్ అంటారు. టైప్ వన్ ఇది ఒక ఆటో ఇమ్యూన్ వ్యాధి. అంటే రోగి శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థ ప్యాంక్రియాస్లోని ఇన్సులిన్ని ఉత్పత్తి చేసే కణాలపై పొరపాటున దాడి చేసి వాటిని నాశనం చేస్తుంది. దీంతో ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోయి శరీరంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. టైప్ వన్ డయాబెటిక్కు ఖచ్చితమైన కారణాలు చెప్పలేం. జన్యున్ పరంగా కొన్ని రకాల ఇన్ఫెక్షన్ల కారణంగా కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం లేకపోలేదు. టైప్ టూ ఇది సర్వసాధారణమైనది. అంటే ప్రస్తుతం ఉన్న డయాబెటిక్ రోగుల్లో తొంభై శాతం మంది టైప్ టూకు చెందిన వాళ్లే. జీవన విధానం, ఆహారపు అలవాట్ల కారణంగానే ఇది వస్తుంది. ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ని ఉత్పత్తి చెయ్యలేనప్పుడు ఉత్పత్తి అయిన ఇన్సులిన్ సమగ్రంగా వినియోగం కాకపోవటం వల్ల టైప్ టూ డయాబెటిక్ వస్తుంది. అంతేకాకుండా ఊబకాయం వల్ల కూడా ఇది సంభవిస్తుంది. అల్పాహారానికి ముందు షుగర్ లెవెల్స్ నూట ఇరవై ఆరు కన్నా ఎక్కువగా ఉండి భోజనం తర్వాత రెండు వందల కంటే అధికంగా ఉంటే షుగర్ ఉన్నట్లని వారిని మధుమేహ రోగులుగా భావించి మందులు సూచించాల్సి ఉంటుంది. సకాలంలో వైద్యులను సంప్రదిస్తే షుగర్ లెవెల్స్ను నియంత్రించే చికిత్స అందించి వ్యాధి దరిచేరకుండా చూడవచ్చునని, అంతేకాకుండా హిమోగ్లోబిన్ హెచ్బిఏవన్సీ పరీక్ష ద్వారా కూడా వ్యాధిని నిర్ధారించవచ్చునని, చక్కెర స్థాయిలు నియంత్రణలో లేని రోగులు మాత్రలు, ఇన్సులిన్ వాడాల్సి ఉంటుందని, కొన్ని సందర్భాల్లో మందుల మోతాదును తగ్గించటం, నిలిపివేసే అవకాశాలు కూడా ఉంటాయని, కానీ ఈ నిర్ణయాలు పూర్తిగా వైద్యుల సూచన మేరకు మాత్రమే జరగాలని, లేకపోతే ప్రమాదకరమని ప్రముఖ వైద్యులు డాక్టర్ టి హరికృష్ణ తెలిపారు.
ప్రతి సంవత్సరం మనం నవంబర్ పద్నాలుగుకి వరల్డ్ డయాబెటిక్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాము. డయాబెటిక్ అనేది మన కంట్రీ ఇప్పుడు టాప్లోకి వెళ్ళిపోయింది. After China we are leading in diabetes. Diabetic హబ్గా మారింది మనకి ఇండియా. దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే మన అలవాట్లు. ఏంటంటే మనం తినే ఆహారం, ఇంకోటి ఇప్పుడు మన రోజు కార్యక్రమాల్లో స్ట్రెస్. స్ట్రెస్ అనేది ప్రతి ఒక్క వాళ్ళకి ఒక భాగమైపోయింది. ప్రతి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, బయట జంక్ ఫుడ్స్ తినడము, ప్లస్ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి పని ఒత్తిడి అనేది చాలా ఎక్కువగా అయింది. దానివల్ల షుగర్ అనేది మనకు చాలా ఎక్కువగా చూస్తున్నాం. మెయిన్గా డయాబెటీస్ ఇదివరకు మనం చూస్తే ఫిఫ్టీ పైబడిన వాళ్ళకి ఎక్కువగా వచ్చేది. కానీ ఇప్పుడు టైప్ టూ డయాబెటీస్ టైప్ వన్ డయాబెటీస్ అనేది ఉంటుంది. టైప్ వన్ డయాబెటీస్ మనకు పుట్టుకతోనే వస్తుంది. టైప్ వన్లో ఏంటి అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఉండదు. టైప్ టూలో ప్రొడక్షన్ ఉంటుంది కానీ అది మజిల్ అబ్జార్ప్షన్ సరిగ్గా కాదు. దానివల్ల షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా పెరిగిపోతాయి. ఇప్పుడు ఈ కాలంలో ఈ ఈ మధ్య మనం చూస్తుంది యంగ్స్టర్స్లో ఎక్కువ రావడం ఏంటి అంటే ముఖ్యంగా వాళ్ళ లైఫ్ స్టైల్, ఎక్కువగా కూర్చొని ఉండడం. మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ డయాబెటిక్లో మేము ఒకటే అడ్వైస్ చేస్తాము, ఏంటి అంటే life style modification. Life style modification అంటే మనం రోజుకు కనీసం ఒక గంట ఏదైనా ఒక వ్యాయామం చేయాలి, ఏదైనా కానివ్వండి. స్ట్రెస్ని తగ్గించుకోవాలి, తినే అలవాట్లు మార్చుకోవాలి. ముఖ్యంగా లేట్ నైట్స్ తినడం కానీ, రైస్ని తగ్గించుకోవడం, కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్ ఫుడ్ తగ్గించి ప్రోటీన్ డైట్ని పెంచుకోవడం అనేది చేస్తే మనం ఈ షుగర్ బారి నుంచి తప్పించుకోవడానికి అవుతుంది. యంగ్స్టర్స్ యంగ్ థర్టీ ఇయర్స్లో మనం ఎక్కువ డయాబెటిక్ చూస్తున్నాం. Especially in the software engineers చూస్తే ఏంటి అంటే వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అయిపోవాలి, ఇది అయిపోవాలి, ఇది ప్లస్ ఫుడ్, వాళ్ళు లేట్ నైట్స్లో ఫుడ్ తినడం, బయట ఫుడ్ తినడం, జంక్ ఫుడ్ తినడం అవుతుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ నేను ఒక్కసారి మనకు షుగర్ అనేది నిర్ధారణ సింపుల్ టెస్ట్ అండి. మనం ఆర్బిఎస్ అనేది చేసుకు ఫాస్టింగ్ పోస్ట్లను చేసుకుంటే షుగర్ ఉంది లేదు అనేది తెలిసిపోతుంది. మనకు ఎక్కువ ఏమి కా ఏమి వచ్చినప్పుడు మనం ఈ టెస్ట్ చేయించుకోవాలి అంటే, ఒకటి మూత్రం ఎక్కువగా నడవడం, ఇంకోటి మనకు తెలియకుండానే వెయిట్ లాస్ కావడం. ఐదు కేజీల వరకు మనకు మనకు తెలియకుండానే వెయిట్ లాస్ అవుతుంది. లేదంటే రాత్రిపూట మనము మూడు నాలుగు సార్లు మూత్రానికి లేస్తాం. అయితే నోరు ఆరిపోవడం, దప్పిక అవ్వడం, ఇంకోటి ఆకలి ఎక్కువగా అవ్వడం, ఇలాంటి సిమ్టమ్స్ ఎవరికైనా ఉన్నప్పుడు సింపుల్ టెస్ట్ అండి. షుగర్ ఫాస్టింగ్ పోస్ట్లను చేయించుకుంటే మీ దగ్గరలో ఎనీ చిన్న ల్యాబ్లో కూడా ఇది అవుతుంది. అప్పుడు మీరు షుగర్ నిర్ధారించుకోవచ్చు. ఇది చేసుకున్నప్పుడు ఇవేమైనా ఎక్కువ ఉంటే గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది. అది మూడు నెలల యావరేజ్ షుగర్ని చూపిస్తుందండి. అందులో మామూలుగా మనకు సిక్స్ ఉండాలి. సిక్స్ పాయింట్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉంటే షుగర్ అని నిర్ధారణ చేసుకోవచ్చు. యాభై రూపాయల పరీక్ష అండి ఇది. ప్రతి ఒక్క చిన్న ల్యాబ్లో ఉంటుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా సలహా ఏంటి అంటే షుగర్ చేసుకోండి, షుగర్ పరీక్ష చేసుకోండి. ఒక్కటి ఇంకోటి ఏంటంటే మీ సొంత వైద్యం చేసుకోకండి. ఎవరైనా ఒక వైద్య నిపుణుల్ని కలవండి. వాళ్ళ సలహాని మీర మీరు గోళీ వాడాలా లేకపోతే నేను చెప్పాను చూడుస్తాను diabetic diet with life style modification. Starting stage అంటే మనం ఇంకా షుగర్ రాలేదు, ప్రీ డయాబెటిక్లో ఉన్నాడు అని డాక్టర్ గారు ఇంకా అనుకుంటే మనం అప్పుడు ఓన్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటూ కొన్ని పద్ధతులు మార్చుకోమని, తినే పద్ధతులు మార్చుకోమని చెప్పడం జరుగుతుంది. లేదు మీరు ఇంతకన్నా ఎక్కువ ఉన్నది అంటే ట్యాబ్లెట్స్ వేసుకోవడం జరుగుతుంది. ఇంకొక సలహా ఏంటి అంటే, ఆల్రెడీ మనకు షుగర్ ఉంది అని మనకు తెలిసినాక ప్రతి ఒక్క సంవత్సరం కంటి పరీక్ష చేయించుకోండి, రెటినోస్కోపీ చేయించుకోండి, కిడ్నీ పరీక్ష చేయించుకోండి, నరాల పరీక్ష చేయించుకోండి. ఎందుకంటే మనకు షుగర్ డౌన్ the line ప్రతి ఒక్క ఆర్గాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. నెఫ్రోపతి, రెటినోపతి, న్యూరోపతి ఈ కాంప్లికేషన్స్ వస్తాయి. ఈ కాంప్లికేషన్స్ రావడం వల్ల మనం నలభై ఏండ్లకే కటరాక్ట్ వస్తుంది, అంటే చత్వారం. చత్వారం అనేది మనకు యాభై ఏండ్ల పైబడి రావాలి, కానీ ముప్పై ఐదు నలభై ఏండ్లకే వస్తుంది. షుగర్ ఉన్న పేషెంట్లకి చత్వారం జల్దీ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కిడ్నీ ఫంక్షన్ దెబ్బతింటుంది. ఎందుకు ఇది జరుగుతుంది అంటే, మనకు షుగర్ ఉందని తెలిసి దాన్ని కరెక్ట్గా పెట్టుకోకపోతే ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి. మనకు షుగర్ ఉన్నప్పుడు కంపల్సరీ ప్రతి సంవత్సరం కొన్ని ఈ టెస్ట్లని ఫాలో అయితే కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకునే వాళ్ళం అవుతాం. సో షుగర్ రావడం తెలుసుకోవడం, తొందరగా తెలుసుకోవడం అంటే ఎర్లీ స్టేజెస్లో తెలుసుకోవడం ఒకటి, తెలుసుకున్నాక దాన్ని జాగ్రత్తగా ట్యాబ్లెట్స్ వాడుతూ దాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం ఇంకోటి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇది చాలా ఈజీ, కాకపోతే నిర్లక్ష్యం చేయకుండా కరెక్ట్ పద్ధతిలో పాటిస్తే నివారించుకోవచ్చు. Thank you అండి. Thank you అండి.